గుర్తు తెలియని నీడ. విశాఖపట్నం నగరంలోని ఓ హోటల్ రూంలో ఒక యువతి మృతదేహం కనబడింది. ఆమె శరీరంపై ఏ గాయంగాని రక్తపు మరకగాని లేదు. కాని ఆమె ముఖం భయంతో వంగిపోయినట్లు ఉంది. హోటల్ సీసీటీవీ ఫుటేజ్లో ఆమె రూంలోకి ఒక్కరే వెళ్లినట్లు కనబడింది. మరి ఆ యువతి ఎలా చనిపోయింది? ఇన్స్పెక్టర్ అరవింద్ ప్రవేశం. అరవింద్ నగరానికి పేరున్న పోలీస్ అధికారి, ఈ కేసును హ్యాండిల్ చేయమని ఆదేశించారు. అతను హోటల్ మేనేజర్ను ప్రశ్నించగా, ఆమె పేరు స్నేహ. 4 రోజులుగా ఇక్కడే ఉన్నారు. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడలేదు. చివరిసారిగా రాత్రి 11 గంటలకు చూసాం అన్నాడు. అరవింద్ వెంటనే ఫోరెన్సిక్ రిపోర్ట్ కోసం వెయిట్ చేయగా, పోస్టుమార్టం రిపోర్ట్ షాకింగ్గా మారింది. Heart failure. కాని ఆమె ఆరోగ్యంగా ఉంది. ఎలాంటి హార్ట్ ప్రాబ్లం లేదు. సీక్రెట్ బహిరంగం. అరవింద్ ఆమె రూమ్ను తలుపు వేసి పరిశీలించాడు. టేబుల్పై ఓ పాత నీలం రంగు డైరీ ఉంది. అందులో చివరి లైన్. ఆ నీడ మళ్లీ కనిపించింది. ఈసారి తప్పించుకోలేను. ఇంకా ఏదో ఉంది. ఈ మరణం సహజమైనది కాదని అరవింద్ భావించాడు. రూమ్ సీసీటీవీ ఫుటేజ్ను మళ్లీ పరిశీలించాడు. రాత్రి 10:45కు స్నేహ భయంతో గదిలోకి పరుగెత్తింది. 11:00 గంటల తర్వాత ఒక కదిలే నీడ కనబడింది. కాని అది నిజంగా ఎవరైనా ఉన్నారా లేక లైటింగ్ ఎఫెక్ట్ వల్ల అని క్లారిటీ లేదు. అరవింద్ ఇన్వెస్టిగేషన్లో మరింత లోతుగా వెళ్లినప్పుడు స్నేహ ఒక మిస్టీరియస్ వ్యక్తితో చివరగా ఫోన్లో మాట్లాడిందని కనుగొన్నాడు. ఆ వ్యక్తి ఎవరు? ఆ నీడ వెనుక నిగూఢం ఏమిటి? ఇంకా కొనసాగుతుంది. MDM gaming Peddapalli Naresh. Please friends, subscribe to my channel.